మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న దేవత ఎవరో తెలుసా? ఆమె ధూమవతి దేవి. ఈమె వితంతువు దేవత అని కూడా పిలుస్తారు. ఈమె పేదరికాన్ని, దురదృష్టాన్ని సింబలైజ్ చేస్తుంది. ధూమావతి దేవి గురించి చాలా కథలు ఉన్నాయి. అందులో ఈ కథ ఒకటి. ఒకప్పుడు పార్వతీదేవి విపరీతంగా ఆకలితో ఉంది. అప్పుడు శివుడు యోగ నిద్రలో ఉన్నాడు. అదే టైంకి తినడానికి ఏదీ అందుబాటులో లేదు. ఆకలి తట్టుకోక పరమేశ్వరుణ్ణి మింగేస్తుంది. శివుడు ఆమె శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఆమె పొగలు కక్కడం ప్రారంభించింది. అప్పుడు శివుడు నన్ను విడుదల చేయని అడుగుతాడు. పార్వతీదేవి విడిచేస్తుంది. అప్పుడు ఇదంతా చూసిన శివుడు కోపించి వితంతువుగా జీవించమని శాపిస్తాడు. ఆమె ధూమవతి. ధూమవతి పేరు అంటే పొగతో తయారైనది లేదా పొగ అని అర్థం. ధూమవతి దేవి అలక్ష్మికి చాలా సిమిలర్గా ఉంటుంది, కానీ వేరు వేరు. ఆమె రథంపై కాకి జెండా ఉంటుంది. వితంతువు రూపంలో ఉంటుంది. మా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్.